గిగ్ వర్కర్స్కి ఒక భద్రత కల్పించాలి, వీళ్ళందరికీ సరైన వేతనాలు రావాలని చెప్పి ఆ ఆలోచనతో దేశవ్యాప్తంగా గిగ్ వర్కర్స్ యాక్ట్ తీసుకురావాలని చెప్పి వారు భారత్ జోడో యాత్రలు చెప్పడం జరిగింది. కర్ణాటక అసెంబ్లీ పాస్ అయింది. ఇప్పుడు తెలంగాణలో కూడా ఒక బోర్డ్ ఫామ్ చేసి దీంట్లో gig workers union, aggregators, government ముగ్గురు కూడా ఉంటారు. దీంట్లో అందరు గిగ్ వర్కర్స్ని రిజిస్టర్ చేసుకునే బాధ్యత ఈ యాక్ట్ ఈ యాక్ట్లో ఉంటుంది. ఈ దీని ప్రకారంగా ఎవరైతే గిగ్ వర్కర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా రిజిస్టర్ చేసుకోవాలి. అగ్రిగేటర్స్ కూడా ఈ బోర్డులో ఉండి వాళ్ళు కూడా సమస్యలు ఏమున్నాయో వారికి ఈరోజు ప్రత్యేకంగా ఒక ఆఫీసర్ లేడు అక్కడ. ఈ అగ్రిగేటర్స్లో ఒక ఆఫీసర్ని పెట్టి వీరు గిగ్ వర్కర్స్ సమస్యలు ఏమున్నాయి పరిష్కరించడానికి ఈ యాక్ట్ కూడా ఈ ఫెసిలిటీ ఉంది. దాంతోపాటు సెస్ కలెక్ట్ చేసినప్పుడు గిగ్ వర్కర్స్కి వేరే మెడికల్ ఇష్యూస్ అయినా కానీ యాక్సిడెంటల్ డెత్లో ఏదైతే సెస్ ప్రకారంగా మనం వారికి ఫెసిలిటీస్ కల్పించవచ్చో ఇవన్నీ కూడా ఈ కొత్త గిగ్ యాక్ట్లో ఈరోజు క్యాబినెట్ ఆమోదం ఇవ్వడం జరిగింది. త్వరలోనే అసెంబ్లీలో ప్రపోజ్ చేసి యాక్ట్ బిల్ పాస్ అయిన తర్వాత గిగ్ వర్కర్స్కి న్యాయం జరిగేలాగా మేము ప్రయత్నం చేస్తున్నాం. గిగ్ వర్కర్స్ యూనియన్ వాళ్ళు కూడా చర్చించినప్పుడు, సార్ ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి మాకు, ఈ సమస్యలు కూడా మీరు తొందరగా టేకప్ చేయాలని చెప్పినప్పుడు వారికి ఇదే చెప్పినాము, ఇది ఒక ప్రారంభం. ఈ గిగ్ వర్కర్స్ గురించి ఈ యాక్ట్ ప్రారంభం చేయడం జరిగింది. దీంట్లో ఏది మంచిగా ఉంటాయో, ఏది ఇంకా ఎక్కువ ఇంప్రూవ్ చేయొచ్చో ఇవన్నీ కూడా సమస్యలు యాజ్ we go, ఎందుకంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో కూడా చేంజెస్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఇది కూడా దృష్టిలో పెట్టుకొని ఈ యాక్ట్ పాస్ చేయడం జరిగింది. మేము ఒక బ్రీఫ్ బుల్లెట్ పాయింట్స్ ఏదైతే ఉందో మా పిఆర్ఓ గారు మీకు సర్క్యులేట్ చేస్తారు. Any questions you can ask.
రాష్ట్రంలో సెస్ వసూలు కావటం లేదు. మెట్రో మెట్రో లాంటి సంస్థల నుండి సెస్ వసూలు చేయలేదు ఇంతవరకు కూడా.
ఏ ఏది
మెట్రో మెట్రో నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీ సెస్ అనేది తీసుకోలేదు. గతంలో ఉమ్మడి గవర్నమెంట్ కూడా లేదు.
ఫ్రాంక్లీ నాకు దాని గురించి తెలియదు. నేను గిగ్ వర్కర్స్ గురించి మాట్లాడినప్పుడు ఈ సమస్య ఎవరు నాకు రేజ్ చేయలేదు. So if it is there I will find out and I I I come back.
Cess lock అయిపోతుంది తెలంగాణ తెలుసా అండి?
ఏంది? నో, నాకు తెలియదు. I'm not aware of metro. So నాకు ఈ గిగ్ వర్కర్స్ గురించి నేను ఆల్రెడీ స్టడీ చేయడం జరిగింది. ఇంకేమైనా ఉంటే next time I clarify to you. Thank you.
Hitachi పరిశ్రమకు సంబంధించి ఇప్పటికీ.
పరిహారం అందజేయడానికి బాధ్యత చేస్తున్నారు సార్.
సిగాచి వర్కర్స్కి ఈరోజు కూడా చర్చించడం జరిగింది. సుమారు forty five to fifty lakhs వరకు అందరు వర్కర్స్కి ఆల్రెడీ డిస్ట్రిబ్యూట్ చేశారు. మేము ట్వంటీ ఎయిత్ నాడు ఇంకొక మీటింగ్ పెట్టుకొని ఈ సమస్య గురించి ఏమున్నాయి పెండింగ్ ఇష్యూస్, ఇంకా ఎట్లా ఎక్కువ, ఎందుకంటే సిగాచి మేనేజ్మెంట్ వారి సమస్యలు ఏమున్నాయి, వారి ప్రపోజల్ ఏంది, ట్వంటీ ఎయిత్ నాడు మీటింగ్ అయిన తర్వాత మీకు ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ ఇస్తాం. ఓకే.
వేదిక మీద ఉన్న సహచర మంత్రివర్యులు మిత్రులు లక్ష్మణన్న గారికి, మరొక పెద్దన్న మాజీ మంత్రివర్యులు కార్పొరేషన్ చైర్మన్ గారు పెద్దలు షబీర్ అలీ గారికి, అడ్వైజర్ గారికి, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సుదీర్ఘంగా అనేక పలు అంశాల మీద చర్చించి నిర్ణయాలు తీసుకోవటం జరిగింది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సాధించుకున్న తెలంగాణ రాష్ట్రానికి ఆనాటి పది సంవత్సరాలలో తెలంగాణ సాంగ్ను కూడా లేకపోతే రాష్ట్ర సాంగ్గా ఎవరైతే అందెశ్రీ గారు జయ జయ హే తెలంగాణ సాంగ్ని రచించటమే కాకుండా తెలంగాణ రాష్ట్ర జాతీయ జాతీయ గీతంగా దాన్ని అనౌన్స్ చేసుకొని కొద్ది నెలల్లోనే వారి మధ్య అకస్మాత్తుగా మన మధ్య నుంచి దూరంగా కానరాని లోకానికి వెళ్ళటం జరిగింది. ఆ కుటుంబానికి ఈ రాష్ట్రం, ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రజలు రుణపడి ఉన్నారు. ఆ రుణాన్ని ఉడతా భక్తిగా తీర్చుకోవాలి అని ఈరోజు క్యాబినెట్లో వారి కుమారుడు దత్తసాయి గారికి డిగ్రీ కాలేజ్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా రాష్ట్ర క్యాబినెట్ ఉద్యోగాన్ని ఆమోదించటం జరిగింది. అదే రకంగా ఎక్కడైతే అందెశ్రీ గారి అంతిమంగా ఏర్పాటు చేసిన ఆ ప్రదేశాన్ని ఒక స్మృతి వనంగా కూడా ఏర్పాటు చేసే అంశాన్ని కూడా రాష్ట్ర కేబినెట్ తీర్మానించటమే కాకుండా ప్రతి పాఠ్య పుస్తకంలో ఫ్రంట్ పేజీలో అందెశ్రీ గారు ఏదైతే రచించారో జయ జయ హే తెలంగాణ గీతాన్ని కూడా ప్రతి టెక్స్ట్ బుక్లో ఫస్ట్ పేజీలో ప్రింట్ చేయాలని రాష్ట్ర కేబినెట్ తీర్మానం చేయటం జరిగింది. అదే రకంగా ఇంతకుముందు మా సహచర మంత్రులు వివేక్ గారు వచ్చి మాట్లాడిపోయారు. ఆ అంశానికి సంబంధించి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాలుగు లక్షల మంది కార్మికులకి ఒక పూర్తి పూర్తి భద్రతా భరోసా కల్పించే అన్ని అంశాల పట్ల డీటెయిల్ నోటు మీకు పంపించే ఉంటారు. దాని పట్ల కూడా రాష్ట్ర కేబినెట్ మా నాయకులు రాహుల్ గాంధీ గారి ఆలోచనలకు అనుగుణంగా వారికి పూర్తి భద్రత కల్పించే విధంగా నాలుగు లక్షల మంది, సుమారు ఈ నాలుగు లక్షల మందిలో మూడు లక్షల మంది వరకు హైదరాబాదు ఈ జిహెచ్ఎంసి పరిధిలోనే నివసిస్తారు. వారందరికీ పూర్తి రక్షణ, భద్రత, భరోసా కల్పించే విధంగా ఈరోజు చట్టాన్ని కూడా కేబినెట్ ఆమోదించడం జరిగింది. ఇక ప్రధానంగా కొన్ని నెలల నుంచి ఏదైతే కాంగ్రెస్ పార్టీ మా నాయకులు రాహుల్ గాంధీ గారి ఆలోచనలకు అనుగుణంగా బీసీలకి, బీసీ కుటుంబ సభ్యులందరికీ స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించి ఎన్నికలకు పోవాలని రాష్ట్ర కేబినెట్ అప్రూవ్ చేసి అసెంబ్లీలో పాస్ చేసుకొని బిల్లుని అది గవర్నర్ గారికి పంపితే అది గవర్నర్ గారి దగ్గరే హోల్డ్ అయింది. అయినా కూడా ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆర్డినెన్స్ ప్రకారం ఎలక్షన్కి పోయినప్పుడు కొంతమంది ఛాలెంజ్ చేసిన దాని ప్రకారం రాష్ట్ర హైకోర్టు దాన్ని స్టే విధించడం జరిగింది. స్టే విధించిన తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టుకి ప్రభుత్వం అప్రోచ్ అవటం, ఆ కేసు సుప్రీంకోర్టులో డిస్మిస్ అయిన సంగతి కూడా మీ అందరికీ తెలిసిందే.
చిత్తశుద్ధితో చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని శత విధాల ప్రయత్నం చేసిన కేంద్ర ప్రభుత్వ సహకారం లేని కారణంగా కేంద్ర ప్రభుత్వంలో ఇక్కడ నుంచి ఏదైతే రికమెండ్ చేసిన ఫైలు గవ రాష్ట్రపతి గారి దగ్గరే హోల్డ్ అయి ఉండటం కారణం చేత కోర్టులలో కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిర్ణయం వచ్చిన కారణం చేత రాష్ట్ర ప్రభుత్వం కోర్టులో ఫైట్ చేస్తూనే ఏదైతే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నుంచి రాష్ట్రానికి రావాల్సిన లోకల్ బాడీస్కి రావాల్సిన సుమారు మూడు వేల కోట్లు ఈ మార్చితో అవి ల్యాప్స్ అయిపోయే పొజిషన్ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని పార్టీ పరంగా బీసీ సోదరులకి నలభై రెండు శాతం రిజర్వేషన్లో ఏది సీట్లు అలాట్ చేస్తూ మొదట గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని ఈరోజు కేబినెట్ నిర్ణయించడం జరిగింది. మిగిలిన ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, అదే రకంగా మున్సిపల్ కార్పొరేషన్లు అన్నీ కూడా కోర్టులో ఒక కంక్లూజన్ వచ్చిన తర్వాతనే వాటిని నిర్ణయం తీసుకోవాలని కూడా ఈరోజు రాష్ట్ర కేబినెట్లో సుదీర్ఘంగా చర్చించిన తర్వాత రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సిన సుమారు మూడు వేల కోట్లు గడిచిన రెండు సంవత్సరాల నుంచి ఏవైతే ఉన్నాయో అవి కూడా యాజ్ పర్ నామ్స్ ప్రకారం మార్చితో ల్యాబ్స్ అయిపోతున్న కారణంగా రాష్ట్రానికి రావాల్సిన మూడు వేల కోట్లు ల్యాబ్స్ చేసుకోవటం ఇష్టం లేక స్థానిక సంస్థలు ఓన్లీ గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టాలని ఈరోజు కేబినెట్ నిర్ణయించడం జరిగింది. అదే రకంగా ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ మెయిన్ కెనాల్కి రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి పేరును కూడా గతంలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు స్థానిక ప్రజల కోరిక మేరకు, ఆ జిల్లా ప్రజాప్రతినిధుల కోరిక మేరకు ఏదైతే అభ్యర్థించారో ఆ అభ్యర్థనని అక్కడ స్టేజీ మీద అనౌన్స్ చేశారు. దాన్ని ఈరోజు రాష్ట్ర కేబినెట్ కూడా ఆమోదించడం జరిగింది. అదే రకంగా ఏదైతే ఔటర్ రింగ్ రోడ్డుకి ఓఆర్ఆర్కి ఇన్నర్ సైడ్ ఉన్న ఏవైతే ఇండస్ట్రీస్ ఉండి ఆ ఇండస్ట్రీలు వివిధ కారణాల చేత షట్ డౌన్ ఉండి ఇండస్ట్రీస్ ఉండొద్దు అని కొన్ని నియమ నిబంధనలు outer ring road inner side industries ఉండొద్దని నియమ నిబంధనలు ఉన్నాయి. వాళ్ళని రీప్లేస్ చేయాలని గతంలోనే వాళ్ళకి ఏది నోటీసులు ఇవ్వటం జరిగింది. ఏవైతే industries lands outer ring road లోపల ఉన్నాయో వాటిని మినీ యూజ్ జోన్లుగా వాటిని చేయాలని, ఆ చేసే దాంట్లో కూడా ఆ ప్లాట్ ఉన్న ఫ్రంట్ నున్న రోడ్డు విడ్త్ను బట్టి దానికి రాష్ట్ర ప్రభుత్వానికి కొంత ఫీజు చలాయి కట్టే అంశాన్ని కూడా ఈరోజు కేబినెట్ ఆమోదించడం జరిగింది. ఇక డిసెంబర్ తొమ్మిది నాటికి ఈ ప్రజా ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు పూర్తి కావస్తుంది. ఈ రెండు సంవత్సరాల్లో పేదవాళ్ల కోసం సంక్షేమ కార్యక్రమాలతో పాటు రాష్ట్ర అభివృద్ధితో పాటు హైదరాబాద్ కోర్ ప్రాంతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే చేపట్టామో వీటన్నిటితో పాటు ఇండస్ట్రీల పాలసీని గతంలోనే అనౌన్స్ చేశాం. ఇండస్ట్రీల సమ్మిట్కి సంబంధించి ఇతరత్ర ఇతరత్ర అన్నిటినీ ఫోర్త్ సిటీ ఏదైతే ఉందో అక్కడ ఒక global summit eighth ninth December eighth ninth నాడు రెండు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఎయిత్ నైన్త్ నాడు గ్లోబల్ సమ్మిట్ని ఏర్పాటు చేయాలని, దానికి కావలసిన ఏర్పాట్లన్నీ యుద్ధ ప్రాతిపదిక మీద పూర్తి చేయాలని ఈరోజు కేబినెట్లో నిర్ణయించుకోవడం జరిగింది. అదే రకంగా డిసెంబర్ తొమ్మిది నాడు Telangana rising twenty forty seven vision డాక్యుమెంట్ని కూడా ఆవిష్కరించాలని రాష్ట్ర కేబినెట్ ఈరోజు కేబినెట్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక దురదృష్టకరమైన సంఘటన ఏదైతే తెల్లవారుజామున సౌదీ అరేబియాలో జరిగిందో దానికి సంబంధించింది మా పెద్దన్న షబీర్ అలీ గారిని దాని గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఐఎన్పిఆర్ మినిస్టర్ మిత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, మంత్రి లక్ష్మణ్ గారు, మరి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులారా, మీ అందరికీ తెలిసిందే, నిన్న మిడ్ నైట్ రాత్రికి సౌదీ అరేబియాలో హజ్కు సంబంధించిన ఉమ్రా యాత్రికులు హైదరాబాద్కు సంబంధించిన నలభై ఐదు మంది హోలీ మక్కా నుంచి మదీనాకు పోయేటప్పుడు మదీనా కంటే కొద్దిగా ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ ముందే ఒక బస్ ట్యాంకర్తో యాక్సిడెంట్ కావడం వల్ల ఫార్టీ ఫైవ్లో ఫార్టీ ఫోర్ వ్యక్తులు అక్కడనే అక్కడనే కాలిపోయి మరణం జరిగింది. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారికి ఫస్ట్ ఈ సంఘటన రాగానే మా అందరి సోకు కూడా తెలిసి తెప్పి ఆ చనిపోయిన వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకొని మరి ఏ విధంగా అంత్యక్రియలు చేయాలో, అక్కడ చేసుకుంటారా ఇక్కడ చేసుకుంటారా ఎట్లా చేసుకుంటారు ఆ విషయాలు మీరందరూ వెళ్ళి చేసుకొని వాళ్ళకు కూడా కాల్ ఇవ్వడం, వాళ్ళ కుటుంబ వ్యక్తులతో మాట్లాడిన తర్వాత ఎక్కువ మట్టుకు వాళ్ళందరూ కూడా ఆ పవిత్రమైన స్థలం ఉంది మదీనా కాబట్టి అక్కడి నుంచి చేస్తే మాకు బాగుంటుంది అన్నట్టు కూడా చాలామంది అనుకుంటున్నారు. ఎనీహో రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు డైరెక్ట్గా కేంద్ర మంత్రి తో అక్కడ కేంద్ర ప్రభుత్వంతో అక్కడ ఎంబసీతో డైరెక్ట్ మాట్లాడడం జరిగింది. అలాగే మేము కూడా అక్కడున్న అంబాసిడర్తో కూడా మాట్లాడిన తర్వాత ఈరోజు అన్నగారు చెప్పినట్టు క్యాబినెట్ నిర్ణయంలో మా ఒక నిర్ణయం ఒకటి ఏంటంటే చనిపోయిన వ్యక్తులకు అందరినీ కూడా ఐదు వంద ఐదు ఫైవ్ ల్యాక్స్ రూపీస్ అస్గిరా అమౌంట్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, ఫైవ్ ల్యాక్స్ ఒక్కొక్క వ్యక్తికి. రెండో నిర్ణయం అంటే కోఆర్డినేషన్ చేసేటందుకు ఒక హై లెవెల్ డెలిగేషన్ పంపించడం జరిగింది. దాంట్లో మైనార్టీ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్న అజరుద్దీన్ గారు, నాంపల్లి ఏరియాలో ఎక్కువగా చనిపోయినందుకు అక్కడ స్థానిక ఎంఐఎం ఎమ్మెల్యే మాజిద్ హుసేన్ గారు మరియు గవర్నమెంట్ పరంగా మైనార్టీ వెల్ఫేర్ సెక్రటరీ డెలిగేషన్ పంపించి వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్కు సౌదీ గవర్నమెంట్కు ఇండియన్ గవర్నమెంట్ మధ్యలో కోఆర్డినేషన్ చేసి వాళ్ళకు కావాల్సిన ఏర్పాట్లన్నీ వాళ్ళు చేయాలని అనుకొని, మన అలాగే మూడోది ఎవరు వాళ్ళు చనిపోయిన ఫ్యామిలీస్ తరఫు నుంచి ఇక్కడ దగ్గర బంధువులు ఎవరు ఉన్నారో పోయే వాళ్ళకు ఒక ఫ్యామిలీకు ఇక్కడ మన హైదరాబాద్ నుంచి ఇద్దరిద్దరికి మన తెలంగాణ ప్రభుత్వమే మన మా గవర్నమెంట్ ఖర్చుతోనే అక్కడ మదీనా షరీఫ్కు పంపించి సౌదీ అరేబియాలో వాళ్ళకు పోయే రాని పోని ఖర్చు కానీ ఉండే ఏర్పాట్లు కూడా గవర్నమెంటే తెలంగాణ గవర్నమెంట్ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతలో క్యాబినెట్ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే వాళ్ళ చుట్టాల తరఫు నుంచి బంధువుల తరఫు నుంచి మాకు నలభై నాలుగు పాస్పోర్ట్ కూడా వచ్చినాయి. వాళ్ళకి కూడా ఇమ్మీడియట్లీ వీసాస్కు ప్రాసెస్కు మొదలుపెట్టే మా గవర్నమెంట్ ప్ర జిఏడి అండ్ హజ్ కమిటీ వాళ్ళు ప్రయత్నాలు మొదలుపెట్టించినారు. Thank you.